Rarandoi Ammamma Intiki. మన Rarandoi Ammamma Intiki ఛానల్ దిగ్విజయంగా ఐదు సంవత్సరాలు నిండి ఆరో సంవత్సరంలో ఆరో సంవత్సరం జరుపు ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మీ అందరికీ నా ఛానల్ హైకి వెళ్ళటానికి కారణమైన రాణివాసపు సున్నిపిండి ఇది మీకు వన్ ప్లస్ ఆఫర్ ఇద్దామనుకుంటున్నా. One plus one offer. K G కొన్న వాళ్ళకి కేజీ ఫ్రీ, హాఫ్ కేజీ కొన్న వాళ్ళకి హాఫ్ కేజీ ఫ్రీ. రేపు ఈ ఒక్కరోజు మాత్రమే. ఎందుకంటే నా అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ నాకు ఈ సలహా ఇచ్చారు, అమ్మా ఒక్కసారి ఇది ఇవ్వు, అందరికీ తృప్తిగా ఉంటుంది, నీ సబ్స్క్రైబర్స్కి, నీ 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 ఛానల్ చూసే వ్యూవర్స్కి మొత్తానికి అని అని చెప్పారు. అందుకని నేను మీకు ఇది ఇవ్వదలుచుకున్నాను. ఈ ఒక్కరోజు మాత్రమే. Six three zero five eight seven six seven nine one నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఎంతమంది ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి ఇస్తా. ఇదే మళ్ళీ ఒకవేళ స్టాక్ అయిపోతే నేను ఇవ్వలేను. ఇది ఇంకా ఇది ఇది మాత్రమే ఉంది. వింటర్ స్పెషల్ కదా, అయిపోయింది. వింటర్ స్పెషల్ చేయమంటే చేశాను, అయిపోయింది. ఇదే ఉంది, ఇది అది ఉంది. మీకు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి తప్పకుండా ఇస్తా. మన ఛానల్కి ఆరో సంవత్సరం వచ్చిన సందర్భంగా జంట కవులని ఉన్నారు. ఒక ఆయన పేరేమో బాగా నా ఛానల్ని ఇష్టపడతారు. వాళ్ళు మంచి మంచి పాటలు రాసి స్టేజీల మీద కూడా పాటలు పాడతారు. వాళ్ళు నా కోసం ఒక పాట రాశారు. వాళ్ళ పేరు కడివేటి మునిరత్నం గారు, కమతం రెడ్డి ప్రసాద్ గారు.
నీకు ఆత్మస్థైర్యం ఎక్కువమ్మా. అమ్మా కోటేశ్వరమ్మ, నీకు ఆత్మస్థైర్యం ఎక్కువమ్మా. ఏదైనా పట్టుబట్టి సాధించేవు, ఏదైనా పట్టుబట్టి సాధించేవు. రారండోయమ్మంటూ రారండోయమ్మంటూ రప్పించేవు, ఇంటికి రప్పించేవు. అమ్మా కోటేశ్వరమ్మ, నీకు ఆత్మస్థైర్యం ఎక్కువమ్మా. రకరకాల వంటలను చేస్తావమ్మా, నువ్వు చేస్తావా. అందరూ పాడించండి. రకరకాల వంటలను చేస్తావమ్మా, నువ్వు చేస్తావమ్మా. పచ్చళ్ళు ఊరగాయలు వేస్తావమ్మా, నువ్వు వేస్తావమ్మా. ఏది ఏది ఎలా చెయ్యాలో నేర్పేవమ్మా, నువ్వు నేర్పేవమ్మా. లక్షలాది సబ్స్క్రైబులు పొందేవమ్మా, లక్షలు పొందేవమ్మా. అమ్మా కోటేశ్వరమ్మా, నీకు ఆత్మస్థైర్యం ఎక్కువమ్మా. అమ్మ కోటేశ్వరమ్మ, నీకు ఆత్మధైర్యం ఎక్కువమ్మా. డాక్టరేట్ పొందిన డాక్టరవమ్మా, నువ్వు డాక్టరవమ్మా.
డాక్టర్ గారు.
ఆయుర్వేద చికిత్సలు చేసేవమ్మా, నువ్వు చేసేవమ్మా. జబ్బులేమి ఉన్నగాని పోగొట్టేవమ్మా, జబ్బులేమి ఉన్నగాని పోగొట్టేవమ్మా. ఆ ఆ, ఆ, జబ్బులేమి ఉన్నా గాని పోగొట్టేవమ్మా, పోగొట్టేవమ్మా. నల్లనోళ్ళ తెల్లంగా, నల్లనోళ్ళ తెల్లంగా మార్చేవమ్మా, సున్నిపిండి పంచేవమ్మా. అమ్మ కోటేశ్వరమ్మ, నీకు ఆత్మధైర్యం ఎక్కువమ్మా.
ఇప్పుడు ఈ పాలతోటి
అమ్మ కోటేశ్వరమ్మ, నీకు ఆత్మధైర్యం ఎక్కువ. థాయిలాండ్లో నీవు రెచ్చిపోయావు, నీవు రెచ్చిపోయావు.
ఆరిపోయింది కదా, దీనికి కొంచెం నీళ్ళు ఇట్లా చిలకరించుకోవాలి.
పారాచూటులో నింగిలు ఎగిరేశావు, నింగిలు ఎగిరేశావు.
చిలకరించి మళ్ళీ ఇలాగా రెండు కడుక్కొచ్చాము.
నీటిలోనైనా గాని పయనించావు, నీవు పయనించావు.
ఇప్పుడు దీన్ని కాటన్ గుడ్డ పెట్టి చూసారా ఎలా కనపడుతుందో?
ఎవరికి తీసిపోక, ఎవరికి తీసిపోక అలరించావు, టూరులు అలరించావు.
ఖచ్చితంగా నేను చెప్పానని.
అమ్మ కోటేశ్వరమ్మ, నీకు ఆత్మధైర్యం ఎక్కువమ్మా. అమ్మ కోటేశ్వరమ్మ, నీకు ఆత్మధైర్యం ఎక్కువమ్మా.